నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. నేత్రదానం గొప్ప దానం, మహిళల రక్షణే she team ధ్యేయం. బందూకులు కాదు బ్యాలెట్ ముఖ్యం. పులి సంచారములో నిజము లేదు. రైతులతో ట్రాక్టర్ నడిపిన మనాలి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
నేత్ర అవయవ శరీర దానం సమాజంలో అత్యంత విలువైన దానమని సదాశయ ఫౌండేషన్ చేపట్టిన ఈ కార్యం వెలగట్టలేనిదని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. సదాశయ ఫౌండేషన్ పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు Singareni institute of medical sciences సీమ్స్లో జరిగిన కార్యక్రమానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు, మాట్లాడారు. నేత్ర అవయవ శరీర దానం చేసిన కుటుంబ సభ్యులను సదాశయ ఫౌండేషన్ ఘనంగా సత్కరించారు. ఈ సత్కారం ఎమ్మెల్యే చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమానికి పలు పక్షాల బాధ్యులు హాజరయ్యారు.
మనిషి బ్రతుకున్నప్పుడే కాదు, చనిపోవడం కూడా లేకుండా సజీవంగా ఉండాలనే ఒక సంకల్పాన్ని ఇవాళ ఇంకొకరికి తన అవయవాన్ని, అవసరం వచ్చినటువంటి అవయవాలను దానం చేస్తూ సజీవంగా ఉంచడం అంటే ఇది మనుషులను పుట్టించే దేవుడు, జన్మనిచ్చిన అమ్మ, తర్వాత మళ్ళీ ఈ ఫౌండేషన్. ఆ క్రెడిట్ సదాశయ ఫౌండేషన్కి పోతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా వారందరినీ, టీం సభ్యులను అభి అభినందిస్తాను. నేను కూడా మా సొంత తమ్ముడు, చిన్నవాడు, నాకంటే పదేళ్ళు వాడు, గుండెపోటు వచ్చి చనిపోతే మన వాళ్ళు వచ్చి అడగగానే, ఎవరికైనా భార్య పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ పర్మిషన్ అడగాల్సిన అవసరం ఉంటుంది. ఆ శరీరం మీద వారి పూర్తి అధికారాలు ఉంటాయి. ఎంత సొంత తమ్ముడైనా అధికారం భార్య పిల్లలు వచ్చిన తర్వాత ఉంటుంది. కానీ అక్కడ నా కుటుంబంలో నా మీద ఉన్న గౌరవంతో ఎవరు కూడా ఏం మాట్లాడలేదు. ఎవరిని అడగకుండానే ఆ రోజు నేను డొనేట్ చేయడానికి ముందుకు వచ్చి ఇవ్వడం జరిగింది. ఒక అద్భుతమైన చేయడం కాదు, జీవం పోయడం.
జీవాలు లేవు. ఎవరెవరో ఇల్లీగల్గా ఎన్క్రోచ్ అయ్యి సంబంధం సింగరేణితో సంబంధం లేని వాళ్ళు కూడా వందల వేల మంది ఉన్నారు క్వార్టర్లో. ఇది అందరికీ సంబంధించిన అంశం కాబట్టి తప్పకుండా దీనిలో ఆఫీస్ ఇప్పించే కార్యాచరణ ఈ ఎన్నికల తర్వాత మేము నాకు లింగమూర్తి గారు, రాజకీయ గారు సంప్రదిస్తే స్వయంగా నేనే సీఎండి గారి దగ్గర తీసుకెళ్ళి మీ ఆఫీస్ ఇప్పించే ఏర్పాటు చేస్తామని, ఇంకా లేదా మా దగ్గర గ్రేవ్ యార్డ్ ఇంకోటి చాలా బ్రహ్మాండంగా కడతా ఉన్నాం. అవసరం అనుకుంటే నేనే ఒక ఆఫీస్ అక్కడే కట్టిస్తా, అన్ని రకాల సహకారం.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మహిళలు, బాలికల, విద్యార్థిని విద్యార్థుల భద్రతే she team లక్ష్యంగా పనిచేస్తున్నట్లుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో రెండు షీ టీములు ప్ర బృందాలు పనిచేస్తున్నాయని, she team ఆధ్వర్యంలో వివిధ నూతన మహిళా చట్టాలపై, డయల్ హండ్రెడ్, మహిళా భద్రత, రక్షణ చర్యలు తదితర అంశాలపై అవగాహన కల్పిస్తున్నట్లుగా సిపి చెప్పారు. టీం సభ్యులు ప్రత్యక్షంగా ఫిర్యాదులు తీసుకుంటారని, ఆన్లైన్, క్యూఆర్ కోడ్, వాట్సాప్ ద్వారా కూడా స్వీకరిస్తారని అన్నారు. మహిళలు, బాలికలపై ఆన్లైన్లో అసభ్యకరమైన పోస్టులు పెట్టినవారు, సైబర్ నేరగాళ్లపై కూడా సైబర్ she team సమన్వయంతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. మహిళలు, బాలికలు, విద్యార్థులు she team సేవలను ఉపయోగించుకోవాలని ఆయన సూచించారు. ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని తెలిపారు. రోడ్ సేఫ్టీ అండ్ అవేర్నెస్లో భాగంగా ఈరోజు గోదావరిఖనిలోని గాంధీనగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల గాంధీ పార్కులో traffic circle inspector B Rajeswararao, sub inspector G Harisekhar, traffic police సిబ్బంది స్కూల్ విద్యార్థులకు ట్రాఫిక్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సిగ్నల్స్, హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ ఎందుకు పెట్టుకోవాలనే విషయాల మీద విద్యార్థులకు అవగాహన కల్పించారు. బందూకులు, బుల్లెట్లు కాదు, బ్యాలెట్ ముఖ్యమని గలం ఎత్తిన మహోన్నత వ్యక్తి కాన్షీరామని, బహుజన రాజ్యం కోసం పని చేశారని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరు మధు అన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ అధినేత కాన్షీరాం పదం పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు గోదావరిఖని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బొంకూరి మధు, రాష్ట్ర జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైసర్ రాజేష్ కాన్షీరాం చిత్రపటానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ పెద్దపల్లి జిల్లా కో కన్వీనర్ గద్దల శశిభూషణ్ అధ్యక్షత జరిగిన ఈ కార్యక్రమంలో బాధ్యులు ఆకునూరి బాల అంకుష్, బూడిద సమ్మయ్య, బాదె వెంకటేష్, బొచ్చు శంకర్, పానుగంటి రాజలింగం, సలిగంటి హరికృష్ణ, కలువల శ్రీనివాస్, కనుకుంట్ల సమ్మయ్య తదితరులు ఉన్నారు.
భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుండి పాలకులు ఎవరయ్యా అంటే సనాతన బ్రాహ్మణ కులంలో పుట్టిన ప్రతి వ్యక్తి వారి వారసత్వంగా సాగుతున్న తరుణం. దాన్ని కుల మత రహిత సమాజాన్ని నిర్మాణం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాలను నా జాతికి అంకితం చేయాలనే ఆలోచనతోని ఎన్నో కష్టాలు భరించి, ఎన్నో అవమానాలకు గురి అయి రాజ్యాంగాన్ని ఇచ్చిన తర్వాత కూడా సనాతన బ్రాహ్మణులు ఈ దేశాన్ని ఏలుతున్న తరుణంలో దానికి విరుద్ధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఒక్క తాటిపై తీసుకువచ్చి తన శక్తియుక్తులను, తన మేధస్సును కూడా మరి జోడించి.
ప్రపంచంలో మహనీయులను పరిచయం చేపించి ఈ యొక్క schedule caste, S C, S T, B C మైనారిటీలు ఎలా ఉండాలి, ఎలా చేయాలని చెప్పి తన గలమిప్పి ఈ యొక్క రాజ్యాధికారమే మన చేతికి చిక్కినట్టు మనమే ఫలాలను పంచవచ్చు, మనమే రాజ్యం వెళ్ళచ్చు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఆలోచన విధానము. దాన్ని ఖచ్చితంగా మనము ఒక కుల నిర్మూలన బుక్కు చదివిన తర్వాత ఇది ఈ ప్రపంచంలో మనకు మాస్టర్ కీ are politicals, ఈ పొలిటికల్ అనేది మన చేతిలో ఉన్నట్టు అంటే మన హక్కుల గురించి మనం ఇంకొని చేయి చెప్పి అడగవలసిన అవసరం లేదు, మనమే వాళ్ళకు ఇస్తామని చెప్పి ఇది తన మాటతోటి ప్రపంచ దేశానికి తెలియజేసిన వ్యక్తి కాన్షీరామ్ సాబ్.
గోదావరిఖనిలోని ముదిరాజ్ కులస్తుల ఇలవేల్పు శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం నాగదేవత ఆలయం నూతన కమిటీని ఆలయ ప్రాంగణంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో కమ్ ఎన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రెండు సంవత్సరాల కాలపరిమితితో నూతన అధ్యక్షునిగా గుర్రాల చంద్రశేఖర్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శిగా రావుల స్వరాజ్ ముదిరాజ్, కోశాధికారిగా బండి రాజేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి సంక్షేమం కొరకు ముదిరాజ్ కులస్తులకు విస్తృతంగా ప్రచారం చేసి అమ్మవారి కృపకు పాత్రులయ్యే విధంగా కృషి చేయాలని సమావేశం నిర్ణయించింది. ఈ సందర్భంగా నూతన కమిటీని ఘనంగా సత్కరించారు. ఇందులో సబ్బు మల్లయ్య, అప్పరాజు ప్రభాకర్, ఈర్ల రాజయ్య, నరేడ్ల రాజశేఖర్, జోడు కిష్టయ్య, అనవేన నర్సయ్య, బర్ల మల్లయ్య, బొలవేన సాంబయ్య, బొజ్జ ఉప్పలయ్య, పిడుగు కృష్ణ ముదిరాజ్ తదితరులు ఉన్నారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
వెనక ఆడోళ్ళు వాళ్ళు కనబడుతున్నారు సైడ్ నుంచి.
మీ వద్దనుకొని
రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ అంతర్గాం మండలంలోని పలు గ్రామాలను ఈరోజు సందర్శించారు. అక్కడి రైతుల కూలీలతో భేటీ అయ్యారు. గ్రామాల్లో రైతుల కష్టాలు, వ్యవసాయ పరిస్థితులు, పంటల సాగు వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులతో కలిసి పొలాల పనుల్లో పాలు పంచుకుంటూ ట్రాక్టర్ నడుపుతూ వారితో పొలం వైపు ప్రయాణం చేశారు. గ్రామస్తులతో మనాలి మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం ఎమ్మెల్యే తీసుకుంటున్న చర్యలను వివరించారు. ప్రభుత్వం అందించే పథకాలపై కూడా అవగాహన కల్పించారు.
వాళ్ళ భూమి ఇల్లు లేనోళ్ళకి కూడా ఐదు లక్షల పైసలు మీ రేవంత్ అన్న దయ వల్ల మీ అన్న రాజ్ ఠాకూరు అందరికి ఇప్పిస్తా ఉన్నాడు. బస్సు ఫ్రీ, పది లక్షల ఆరోగ్యశ్రీ, ఏడకు పోయినా హాస్పిటల్ ఎక్కడ పోయినా మీరు పుస్తలు మెట్టలు ఇల్లులు అమ్ముకునే అవసరం లేకుండా దేవుళ్ళలాగా మన రేవంత్ రెడ్డి అన్న మనకు పెట్టిన పది లక్షలు. కరెంటు మీకు ఫ్రీ మొత్తం.
రైతు రుణమాఫీ
రైతు రుణమాఫీలు అయినాయి, రెండు లక్షల వరకు మాఫీ అయినాయి. అయినాయా? కరెక్ట్.
బోనస్ పడుతుంది.
ప్రతి ఒక్కరికి బోనస్లు, వడ్లు మొలకలు వచ్చిన వడ్లన్నీ భయపడి అమ్మిపిచ్చిండు. అమ్మిపిచ్చిండా? మీరు గెలిపించుకున్నందుకు మాట్లాడు
టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక క్వింటల్కు ఆరు కిలోలు పది కిలోలు కట్ చేసారు. అంటే ఒక వంద బస్తాలు అమ్మితే దాదాపుగా ఒక మనిషి దగ్గర పది పదిహేను వేలు వసూలు చేసారు రైస్ మిల్లర్లు, కుమ్మక్కాయ టీఆర్ఎస్ ప్రభుత్వం కుమ్మక్కాయ. ఇప్పుడు మన అన్న ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజు గారు గెలిచిన కాడ నుంచి ఒక్క కిలో కూడా కిలో ఒక్క గింజ కూడా కట్ కాకుండా ప్రతి ఒక్కరికి తెప్పించిండు.
తగ్గనీయలే, ఎందుకంటే మీ కుటుంబ సభ్యుడు, మీకు ఊర్లో పుట్టిన బిడ్డ, మిమ్మల్ని అన్యాయంగా చూ చూడలేడు కదా. ఇప్పుడు మీరు నాకు, నేను ఇప్పుడు వచ్చిన, మీరు నాకు చెప్పాలా, నేను వెళ్ళి ఎమ్మెల్యే గారికి చెప్తా, మీ అన్నకి చేపిస్తా.
పిక్నిక్ స్పాట్గా విరాజిల్లుతూ ఉన్న బసంతనగర్ సమీపంలోని బుగ్గ రామలింగేశ్వర స్వామి గుట్ట దేవాలయంకు వెళ్లే దారిలో పెద్ద పులి సంచరిస్తుందని తాము చూశామని ఓ ఇద్దరు సోషల్ మీడియాలో ఫోటో వైరల్ చేయడంతో ఈ విషయం కలకలమైంది, చర్చానీయాంశంగా మారింది, భయాందోళనను తెచ్చిపెట్టింది. అయితే ఇది నిజం కాదని అధికారులు అంటూ ఉన్నారు. సోషల్ మీడియాలోని ఈ పోస్టింగ్ వైరల్ అయిన నేపథ్యంలో తాము ఆ ప్రాంతంలో పరిశీలన జరిపామని, ఆ ప్రాంతంలో పెద్ద పులి సంచారం ఆనవాళ్లు అసలు లేనే లేవని పెద్దపల్లి జిల్లా ఫారెస్ట్ అధికారి శివయ్య తెలిపారు. ఆ ఫోటో ఏఐతో క్రియేట్ చేసిన ఫోటో అని అన్నారు. ప్రజలు ఇలాంటి ఫోటోలను, పోస్టింగ్లను నమ్మొద్దని ఆయన కోరారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.